వైసీపీ నేతల ఇళ్లపై దాడులకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ గూడూరు 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై పథకం ప్రకారం హత్యాయత్నం చేశారని, దాడి జరిగి రోజులు గడుస్తున్నా నిందితులపై పోలీసులు చర్యలు తీసుకోకపోవడం లేదని మండిపడ్డారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి బదులుగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన విమర్శించారు.
గారి పైన, జోగి రమేష్ పైన అన్యాయమైన కేసులు పెట్టారు. ఇబ్బంది పెట్టి రౌడీజం చేసి మళ్ళా వాళ్లే తిరిగి కేసులు పెట్టారు. ఉద్దేశం అయితే అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి నెయ్యి కలిపినారు అని అపవాదు చుట్టాలని, హిందూ బంధువులందరినీ ఏకం చేయాలని కుట్ర పన్నినారు. పటాపంచలు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ ముందు పటాపంచలు అయిపోయింది. అందులో భాగంగా తట్టుకోలేక ఈరోజు వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం, తిరిగి వాళ్ళ మీద కేసు పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేపిస్తున్నారు. దాంట్లో సిద్ధహస్తులు వాళ్ళు ఫలితం అనుభవిస్తారు తప్పకుండా. చేసిన పాపానికి చేసినంత శిక్ష పడుతుంది. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. అందుకే ఈరోజు నిష్పక్షపాతంగా దాన్ని ఎంక్వైరీ చేయండి. చేసి సదుద్దేశంతో కాకుండా దురుద్దేశంతో చేసే వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయమని చెప్పి మేము మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగిందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.